అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చాలా రుచికరంగా ఉండే vaakkaya pesarapappu pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పెసరపప్పును ఒక గంట పాటు నీటిలో నానబెట్టాలి. ఒక కడాయిలో 2 స్పూన్లు నూనె, వాక్కాయలను వేసి తక్కువ మంటపై సుమారు 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించాలి. ఇలా చేయడం వలన వాక్కాయలలో వగరు, పులుపు కొంచెం తగ్గి పచ్చడి నోటికి రుచిగా మరియు మృదువుగా ఉంటుంది. వాక్కాయ అనేది ప్రకృతి ప్రసాదించిన ఓ విలక్షణమైన పుల్ల రుచిగల ఫలం. ఇది ఆరోగ్యానికి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా జీర్ణక్రియ, డీటాక్స్, చర్మ ఆరోగ్యం మొదలైన వాటికి. వాక్కాయలో ఉండే సహజ పుల్లతనం మరియు పీచు పదార్థం, డయటరీ ఫైబర్, జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. తర్వాత నానబెట్టిన పెసరపప్పు, వేయించిన వాక్కాయలు, కొన్ని ఎండు మిరపకాయలు, తగినంత ఉప్పు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు కడాయిలో 2 స్పూన్లు నూనె వేసుకుని అందులో మినపపప్పు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసి తాలింపు తయారు చేయాలి. వాక్కాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా చర్మాన్ని ఆరోగ్యంగా, మెరిసేలా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. వాక్కాయను తీసుకోవడం ద్వారా లివర్ ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇది సహజమైన డీటాక్స్ ఏజెంట్లా పనిచేసి మలవిసర్జన వ్యవస్థను శుభ్రంగా ఉంచుతుంది. వాక్కాయలో ఉండే ఫైటోన్యూట్రియంట్లు శరీరంలోని హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తగ్గించడంలో సహాయపడతాయి. దీనివల్ల మధుమేహం, గుండెపోటు వంటి ప్రధాన జీవనశైలి వ్యాధులను నివారించడంలో దోహదం చేస్తుంది. ఈ తాలింపును పచ్చడిలో వేసి బాగా కలిపితే మన vaakkaya pesarapappu pachadi రెడీ. వాక్కాయ శరీరంలోని అధిక ఉష్ణోగ్రతను తగ్గించే లక్షణం కలిగి ఉంది. వేసవికాలంలో వాక్కాయ తినడం వల్ల శరీరాన్ని చల్లబరచడానికి సహాయపడుతుంది. మొత్తానికి వాక్కాయ ఓ రుచి కలిగినదే కాదు, అది ఔషధ గుణాలు కలిగిన పచ్చడి మారుతుంది. దీనిని రోజూ ఆహారంలో చిన్న పరిమాణంలో అయినా చేర్చడం వల్ల ఆరోగ్యంపై మంచి ప్రభావం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.